ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గురించి, ఆయన యొక్క సాహసం గురించి, ఆయన చేసే చర్యల గురించి అందరికీ తెలుసు. మోడీ తర్వాత ప్రధానమంత్రి ఆయన కావచ్చు అనే భావన కూడా భారతదేశంలో అందరి భారతీయుల్లో కూడా ఉంది. అటువంటి యోగి ఆదిత్యనాథ్ ఒక సన్యాసి. ఆయన యొక్క జీవిత చరిత్రకి కొన్ని అడ్డంకులు వచ్చాయి. ఆయన యొక్క జీవిత చరిత్రని Ajay the un untold story of Yogi అని ఒక సినిమా తీశారు. ఆ సినిమా తీస్తే బాగానే ఉంది. దానికి censor board వాళ్ళకి ఏమొచ్చిందో తెలియదు కానీ దానికి అడ్డంకులు పెట్టి సర్టిఫికేషన్ ఇవ్వకుండా, సర్టిఫికేట్ ఇవ్వకుండా తిప్పుతున్నారు. Ajay untold story of Yogi అంటే అది యోగి ఆదిత్యనాథ్ యొక్క బయోగ్రఫీ. దీంట్లో అనంత జోషి అనే ఆర్టిస్టు యోగి ఆదిత్యనాథ్ క్యారెక్టర్ చేశారు. ఆయన జీవితం అంతా చూపిద్దామని ఉద్దేశంగా ఒక బయోపిక్ తీశారు. తీసినప్పుడు మరి ఏమైందో ఏమిటో తెలియదు కానీ సెన్సార్ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరించారు. దానికి కారణాలు తెలియదు. అది రాజకీయ కారణాలా లేదా అది వస్తే మరి వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఆ సినిమా బయటకు వస్తే చాలా అల్లర్లు జరిగిపోతాయి, దానికి చాలా వ్యతిరేకత వచ్చేస్తుంది, భారతదేశం అంతా అల్లకల్లోలం అయిపోతుందనే భావన ఏమిటో తెలియదు. ఈ సినిమాని అజయ్ అని పెట్టారు. ఎందుకంటే అజయ్ సింగ్ అనేది యోగి ఆదిత్యనాథ్ అసలు అసలు పేరు అన్నమాట. సన్యాసం తీసుకున్న తర్వాత యోగి ఆదిత్యనాథ్ అనే సన్యాస ఆశ్రమం యొక్క పేరు యోగి ఆదిత్యనాథ్, ముందు పేరు అజయ్ సింగ్. అయితే దీన్ని రంజిత్ గౌతమ్ అనే ఒక వీళ్ళు తీశారు, డైరెక్షన్ చేశారు. రంజిత్ గౌతమ్ అనే ఆయన డైరెక్ట్ చేశారు. ఈ సినిమా అంతా బాగుంది అనుకుంటే ఇప్పుడు ఈ సినిమాకి సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారో తెలియదు. దీంతో ఏం చేశారంటే దర్శక నిర్మాతలు ఈ సినిమా గురించి బొంబే హైకోర్టులో కేసు వేశారు. ఇలా సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు, ఎందుకు కారణం మాకు తెలియట్లేదు. పోనీ ఆ సినిమా చూసారా అంటే చూసిన తర్వాత ఏమి అభ్యంతరాలు ఉన్నాయో అవి చెప్తే బాగుంటుంది, కానీ లేనిపోని అభ్యంతరాలు ఇచ్చారు. అదే కాక ఒక ట్రైలర్ రిలీజ్ చేసాం, ఆ ట్రైలర్ చూసేసే వాళ్ళకి ఏదో అల్లర్లు జరిగిపోతాయో, దీని మీద ఏదో వ్యతిరేకత వచ్చేస్తుందని చెప్పేసి ఉద్దేశంతో చేశారు అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఆ బొంబే హైకోర్టు ఆ పిటిషన్ తీసుకున్న తర్వాత ఈ censor board వాళ్ళని పిలిచి ఎందుకు ఇవ్వలేదు సర్టిఫికేట్, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పి చెప్పారు. దానివల్ల కొంత నెగిటివిటీ వస్తుంది, వ్యతిరేకత వస్తుందని భావిస్తున్నాం అని చెప్పి చెప్పారు. అప్పుడు ఆ పిటిషన్ తీసుకున్న టైంలో హైకోర్టు చాలా మంచి ప్రశ్నలు వేసింది. యోగి ఆదిత్యనాథ్ యొక్క బయోపిక్ అంటే బయోగ్రఫీ ఆ ఈ సినిమా రాకముందు ఎనిమిది సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేడులో ఒక బుక్గా రిలీజ్ అయింది. అదేంటంటే a monk become a C M, the definitive biography of Yogi Adityanath అనే బుక్ రిలీజ్ అయింది. ఈ బుక్ ఎనిమిదేళ్లలోంచి ఎటువంటి నిరసనలు రాలేదు, ఆ బుక్ వల్ల ఎటువంటి వ్యతిరేకత రాలేదు, ఎటువంటి గొడవలు జరగలేదు, ఎటువంటి అలలు జరగలేదు. ఈ బుక్ని శంతన్ గుప్తా అని చెప్పేసి మన ఇండియన్ రైటరు చాలా అద్భుతంగా రాసినటువంటి ఆయన జీవిత చరిత్ర ఇందులో ఉన్నది ఉన్నట్టుగా రాసినటువంటి ఎంతో పరిశోధించి ఆయన ఫొటోస్ అన్ని వేసి ఆ పుస్తకానికి చాలా ఆదరణ వచ్చింది. అంటే ఒక సన్యాసి చీఫ్ మినిస్టర్గా ఎలా మారాడు అనేది ఆయన బయోగ్రఫీ యోగి ఆదిత్యనాథ్.
ఎందుకంటే ఆయన డెబ్బై రెండులో పుట్టారు జూన్లో, ఇప్పుడు యాభై ఏళ్ళైంది. ఈ యాభై ఏళ్ళలో ఆయన జీవితం ఎన్నో అంటే ఒక యోగిగా మారడం, ఈ రకంగా నాథ్ సాంప్రదాయంలో వెళ్ళడం, గోరఖ్పూర్లో ఒక అఖ అఖండాలో ఉండడం, దానికి అధిపతిగా ఉండడం, ఎంతోమందిని ఉత్తేజపరచడం, హిందూ మతం పైన ఆయన పోరాడడం, హిందూ మత రక్ష పరిరక్షణకి ఇలా చాలా చేసుకొచ్చాడు. అటువంటి ఆయనకి ఒక మహంత్ ఉంటాడు, గురువు ఉంటాడు. ఆ మహంత్ అద్వైత్ ఏదో ఉంది, అద్వైతనాథ్ ఏదో ఉంది. ఆ మహంతే ఈయన తీర్చిదిద్దారని చెప్పచ్చు. ఈ సినిమాలో కూడా ఆ మహంత్ పాత్రలో ఆ ప్రముఖమైనటువంటి పరేష్ రావల్ యాక్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు హైకోర్టు ఏమని అడిగిందంటే, వీళ్ళ దగ్గర సమాధానం ఇంకా రాలేదు, కానీ మీరు censor certificate Ajay the untold story of Yogi అనే దానికి మీరు ఇవ్వ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి, వాళ్ళు పిటిషన్ వేశారు అని చెప్పి ఇది చెప్పారు. ఇలా గొడవలు అయిపోతే, అలా జరిగిపోతే, నిరసనలు వచ్చేస్తే, వ్యతిరేకత వచ్చేస్తే. మరి ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయన పుస్తకం రిలీజ్ అయ్యి భారతదేశం మొత్తం మార్కెట్లో ఉంటే, నేషనల్గా ఇంటర్నేషనల్గా అమెజాన్ వాళ్ళు అమ్ముతూ ఉంటే రాని బాధ ఈ రోజు ఎందుకు వస్తుంది మీకు? అందులో మీరు గమనించినటువంటి పరిశీలించినటువంటి మీ అబ్జెక్షన్స్ చెప్పాలి, కానీ ఇలాగ సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వరేంటని చెప్పి చీవాట్లు పెట్టింది హైకోర్టు. ఇప్పటిదాకా ఏం మాట్లాడలే. వీళ్ళు ఏం చెప్పారంటే, ఈ రంజిత్ గౌతమ్ అనే డైరెక్టర్ అలాగే నిర్మాత వీళ్ళంతా ఏం చెప్పారంటే, అసలు ఆ సంబంధం లేదు, ట్రైలర్ చూసి ఏదో డిసైడ్ చేసి ఏదో అయిపోతుందని చెప్పేసి మా సినిమాని ఇలా ఆపడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా వీళ్ళు పిటిషన్ వేశారు. నిజమే, ఆ సినిమాని సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వకండి, ఎందుకంటే సెన్సార్కి వాళ్ళు వెళ్ళారు, దాంట్లో ఏముంది ఏముంది ఏం ఏముంది దౌర్జన్యకాండలు ఉన్నాయా, అమానుషకాండలు ఉన్నాయా? యోగి ఆదిత్యనాథ్ అనేది మన భారతదేశానికి ఒక ఒక యోగి. అట్ the same time ప్రజలందరూ అతనికి ఎటువంటి కోరికలు ఎటువంటివి లేకపోయినా ప్రజలందరూ అతను కోరుకుని నాయకుని చేశారు. లేదా ఒక సన్యాసి ఒక రాష్ట్రానికి, పెద్ద రాష్ట్రానికి ఎనభై లోక్సభ సీట్లు ఉన్న సుమారు ఇరవై రెండు కోట్ల మంది ఉన్న ఉత్తరప్రదేశ్కి మనకి ముఖ్యమంత్రి అవ్వడం అనేది చిన్న విషయం కాదు. బేసికల్గా చెప్పాలంటే అది ముఖ్యమంత్రి రెండు వేల పదిహేడులో అయ్యాడు, తర్వాత రెండోసారి అయ్యాడు. ఆ ముఖ్యమంత్రి అవ్వడం బుల్డోజ్ బాబా ఎక్కడైతే అమానుష సంఘటనలు ఉంటాయి వాటిలన్నీ తొక్కిపెట్టి అతను శాంతి భద్రతలు కాపాడుతూ ఆయన ప్రజల పరిరక్షణకి ప్రజల పరిరక్షణకి పాటుపడుతున్నటువంటి ఒక యోగి, ఒక నిష్కర్మ యోగి, నిష్కామ యోగి. అటువంటి యోగి ఆదిత్యనాథ్ మన భారతదేశానికి ఆ దొరికిన ఒక వజ్రం. ప్రజల కోరికపై ఆయన ఏమక్కర్లే, మఠంలో కూర్చుని సన్యాసిగా ఉంటూ ఆయన ముక్కు మూసి తపస్సు చేసుకుని ఆయన జీవితం ఆయన అనుకున్న లక్ష్యం చేరిపోతుంది. కానీ ప్రజలకి ఈ పద్ధతిలో సేవ చేయాలి అని చెప్పేసి ప్రజల కోరిక మీద రాజకీయాలకు వచ్చినట్టు యోగి ఆదిత్యనాథ్ గురించి అందరికీ తెలియాల్సిన బాధ్యత ఉంది. దా ఉద్దేశంతోనే శంతన్ గుప్తా రాసినటువంటి ఆ పుస్తకం ఇంతకుముందు చెప్పాను, a monk become became a monk became a chief minister అనే పుస్తకం నిజంగా ప్రజాదరణ చాలా బాగా పొందింది. అది అందుపై పైన ఉంటుంది definitive story of biography of Yogi Adityanath యొక్క జీవిత చరిత్ర అని కూడా దాని మీద రాసి ఉంటుంది. ఇందులో కల్పితాలు ఏముండవు. ఆయన ఉన్నారు కాబట్టి, ఆయన జరుగుతున్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన జీవిత చరిత్ర పరిశోధించి చంద్రగుప్త అద్భుతంగా ఆయన రచన చేశారు. దాన్ని సినిమా తీయాలని చెప్పి అనంత్ జోషి, అతను మంచి ఆర్టిస్టు, స్టేజ్ ఆర్టిస్టు, అతను తీసుకుని ఈ గౌతమ్ రవీంద్ర గౌతమ్ అయిన డైరెక్షన్లో తన ప్రెస్టీజియస్గా తీసిన సినిమాకి ఈ సెన్సార్ వాళ్ళ యొక్క అలీలలు చూడండి. ఏదైనా ఉండొచ్చు అబ్జెక్షన్స్ ఉంటే, ఏదైనా మాటలు సరైన డైలాగ్స్ లేకపోయినా, ఏదైనా దౌర్జన్య కాండలంటే అంటే హింసాత్మక ఘటనలు ఏదైనా ఉన్నా కూడా సెన్సార్ వాళ్ళు ఇవ్వాలి. ఉన్నదే అందుకే ఒక సినిమా ప్రజల్లోకి వెళ్తుందంటే ప్రజలపైన ఆ సినిమా ప్రభావం ఉంటుంది. వాళ్ళు చెప్పింది కరెక్టే, censor board ఉంటుంది, మెంబర్స్ ఉంటారు, వీళ్ళంతా చూసి ముందస్తుగా సినిమాలో ఉన్న అభ్యంతరకర సన్నివేశాలు తొలగించమని చెప్పాలి. సర్టిఫికేట్ ఇవ్వకపోవడానికి సరైన రీజన్ అయితే లేదు. ఇప్పుడు ఈ హైకోర్టు అడిగిన దానికి మరి ఏం సమాధానం చెప్తారు? యాక్చువల్లీ ఈ రోజే మళ్ళీ హీరింగ్ ఉంది, పిటిషన్ తీసుకున్నప్పుడు అడిగారు, ఆ పుస్తకంలో ఎటువంటి అలజడులు లేదు, అల్లర్లు లేనప్పుడు మీరు ఇప్పుడు ఈ సినిమాకి ఏం వచ్చేస్తుందని ఊహిస్తున్నారని అడిగాడు ఆయన. రిలీజ్ అవుతే ఏమైపోతాయి, సినిమాని ఎందుకు ఆపాలి? ఆయన ఒక ప్రతిష్టాత్మకంగా అయినటువంటి ఒక పదవిలో, సీఎం పదవిలో, చీఫ్ మినిస్టర్ పదవిలో ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రానికి అప్పుడే రెండో టర్మ్ ఇప్పుడే చేస్తున్నాడు. ప్రజల కోరిక మీదకి వచ్చాడు ఆయన. ఆయన చేసిన సినిమాకి వచ్చిన అబ్జెక్షన్స్ ఏంటని అడిగారు. నిజంగా హైకోర్టు అడిగిన ప్రశ్న సమంజసం. సో యోగి ఆదిత్యనాథ్ యొక్క సినిమా, ఆ సినిమా పేరు ఏంటంటే అతను పూర్వాశ్రమ నామమైనటువంటి అజయ్ అని పెట్టారు. అజయ్ సింగ్ మిస్తే ఏదో ఉందో పేరు, అజయ్ సింగ్ పేరులో Ajay the untold story of Yogi. Yogi జీవితంలో మనెవరికి తెలియని నిజాలు ఈ అజయ్ అనే సినిమాలో, అంటే ఈ బయోపిక్లో మనకి అద్భుతంగా చిత్రీకరించారు రవీంద్ర గౌతమ్. వీళ్ళు ఎందుకనే దీంట్లో మరి ఎన్ని కారణాలు ఉన్నాయో ఏం కారణాలు తెలియదు, వాళ్ళు ఎందుకైనా మంచిదని భయపడ్డారో తెలియదు. సెన్సారు సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపడం అనేది సరైన పద్ధతి కాదు. ఏదైనా అభ్యంతరకర సన్నివేశాలు కానీ అభ్యంతరకరమైనటువంటి మాటలు కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా చెప్పాలి, అది దర్శక నిర్మాతలు తొలగించాలి తప్పితే ఈ సర్టిఫికేట్ ఇవ్వకుండా నిరాకరించడం కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు హైకోర్టు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సరైన సమాధానం. అది కాకుండా ట్రైలర్ చూసి నిర్ణయం చేశారు వీళ్ళు ఈ సినిమాని చూసి, ట్రైలర్ చూసే. అది ట్రైలర్ చూసి ఎలా నిర్ధారించేస్తారు? ట్రైలర్ చూసి నిర్ధారించారు మనం చెప్పింది కాదు ఇది. ఈ దర్శక నిర్మాతలు వాళ్ళు వేసిన పిటిషన్లో, కోర్టులో వేసిన పిటిషన్ వాళ్ళు ట్రైలర్ చూసి ఇలా నిర్ధారించారటండి అని చెప్తున్నారు మాకు అని చెప్పి చెప్పారు. అంటే వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, చూసిన తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వట్లేదు రీజన్ ఇస్తారు, రీజన్ ఈ మాట కూడా చెప్పారు. ఏం చూసారు మీరంటే ట్రైలర్ చూసి చెప్పారటండి, మరి మాకు ఏం తెలియట్లేదు, ఎందుకు ఆపారో మాకు తెలియదు అని చెప్పారు. సో ఏది ఏమైనా యోగి ఆదిత్యనాథ్ సినిమా మొత్తం ప్రతి భారతీయుడు చూడడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి ఒక సన్యాసి ఒక సీఎంగా అయ్యి అయ్యి భారతదేశానికి సేవలు అందిస్తున్నాడు.
సనాతన ధర్మానికి సేవలు అందిస్తున్నాడు. ఆ సినిమా మనకి రావాలి, మనందరం చూడాలి. ఈ హైకోర్టు కూడా ఈ దర్శక నిర్మాత అనుకూలంగా వస్తారు. ఈ సెన్సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేశారు, ఎందుకు చేశారో తెలుసుకుని వాళ్ళు మళ్ళీ వాళ్ళు సరిదిద్దుకుని వాళ్ళకి వాళ్ళే సర్టిఫికేట్ వెంటనే ఇవ్వాలి. ఈ సినిమా త్వరలోనే మన అందరి ముందుకు రావాలి. యోగి ఆదిత్యనాథ్ అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, తెరపై చూస్తున్నాం, వార్తల్లో వింటున్నాం ఆయన గొప్పతనాన్ని, ఆయన పరిపాలనా విధానాన్ని, ప్రజలకి ఆయన సంక్షేమం కోసం పాటుపడే ఆయన తత్వాన్ని అందరం చూస్తున్నాం. ఇప్పుడు సినిమా ద్వారా ఆయన జీవితం ఏంటి, చిన్నతనం నుంచి ఏ రకంగా వెళ్ళారు, ఆశ్రమం జీవితంకి ఎందుకు వెళ్ళాడు, సన్యాసిగా ఎందుకు మారాడు, సన్యాసి నుంచి మళ్ళా రాజకీయాల్లోకి ఏ పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ ఈ ఆయన చేస్తున్నటువంటి ముఖ్యమైనవి ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆ ప్రధానమంత్రికి వాళ్ళకి ఏ విధంగా చేదోడుగా ఉన్నాడు అనే విషయాలన్నీ మనం సినిమాలో కూలంకషంగా చూడొచ్చు, సందేహం లేదు. ఆ సినిమా తొందరలోనే సెన్సార్ ఈ అడ్డంకులు తొలగించుకుని మన ముందుకు వస్తుందని మనం ఆశించవచ్చు. ఆ సినిమా జనాలందరికీ చేరువవుతుంది. ఇది ఈ బయోపిక్ మనందరం తప్పకుండా మన భారతదేశంలో, మన సమకాలీన సమాజంలో ఒక గొప్ప యోగి గురించి, ఆ యోగిగా అందిస్తున్న భారతదేశానికి అందిస్తున్న భారత మాతకు అందిస్తున్న సేవల గురించి, హిందూ ధర్మ ధర్మాన్ని కాపాడుతున్న వైనాన్ని మనందరం చూడొచ్చు, చూడాలి. తొందరలోనే ఆ సినిమా మనందరి ముందు వస్తుందని ఆశిద్దాం. ఈ సినిమా హిట్ ఫాటి గురించి లేదు, అందరం చూడాల్సింది సినిమా. ఒక భరతమాత ముద్దు బిడ్డ, దేశమాత ముద్దు బిడ్డ, దేశభక్తి ఉన్నటువంటి ఒక సన్యాసి జీవిత చరిత్ర మనందరికీ స్ఫూర్తిదాయకం. అది మనందరికీ దేశభక్తి పురిగొలుపుతుంది, ప్రేరణిస్తుంది. ఈ సినిమాకి ఇటువంటి సెన్సార్ అడ్డంకులు రావడం దురదృష్టం. తొందరలోనే కోర్టు తీర్పుతో ఈ సినిమా మా అయితే చిన్న చిన్న కడుస్తూ బయటకు వస్తుంది. మనందరం చూసి ఎంజాయ్ చేద్దాం. ఆ ఎంజాయ్ చేయడం ఒకటే కాదు, అది స్ఫూర్తి పొందుదామని తెలియజేస్తూ యోగి ఆదిత్యనాథ్ సినిమా మనం తొందరలోనే చూడాలని కుతూహలంగా ఉన్న భారతీయులందరికీ త్వరలోనే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు.